ఇండియా కూటమి ఎంత హైప్ క్రియేట్ చేసిందో అంతగా డీలా పడిపోతోంది. ఇండియా కూటమి తరపున ప్రధాని అభ్యర్థిత్వానికి పోటీ పడతారనుకుంటే బీజేపీ కూటమిలో చేరిపోయారు nitish kumar. ఇతర పార్టీల్లో కొన్ని తేడాగా ఉన్నాయి. ఇండియా కూటమి ఇలాగే బలహీనం అయిపోతూ ఉంటే ఎన్నికల నాటికి అజెండా ఏముంటుంది? నితీష్ తర్వాత మమతా కేజ్రీవాల్తోనూ చిక్కులు. వ్యూహంపై దూకుడుగా వెళ్ళలేకపోతున్న కాంగ్రెస్. బీహార్ తరువాత అధికార భాగస్వామ్యమే కాదు, అంతంత మాత్రంగా మెజారిటీ ఉన్న తెలంగాణ లాంటి చోట్ల కూడా ఇబ్బందులు ఎదురవుతాయా? ఊపుతో ప్రారంభమై చల్లబడిపోయిన ఇండియా కూటమి. బీజేపీ వ్యూహాలతో ఇండియా కూటమి కకలావికలం. బీజేపీపై పోరాటానికి అందరినీ సిద్ధం చేసి ఆ పార్టీ పంచన చేరిపోయిన నితీష్. హ్యాట్రిక్ ఆశల్లో ఉన్న భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఢీకొట్టడం కష్టం. అందుకే ఇండియా కూటమిగా ఏర్పడింది. పేరు వల్ల కానీ, మొదట్లో పార్టీల మధ్య కనిపించిన ఐకమత్యం వల్ల కానీ ఆ కూటమిపై కాస్త చర్చ జరిగింది. కానీ బీజేపీ వ్యూహాలతో ఇండియా కూటమి కకలావికలమయ్యే పరిస్థితి ఏర్పడింది. అసలు బీజేపీపై పోరాటానికి అందరినీ సిద్ధం చేసిన nitish kumar కూటమిని మధ్యలోనే వదిలిపెట్టి బీజేపీ పంచన చేరిపోయారు. 2022లో బీజేపీ తన పార్టీని నిర్వీర్యం చేస్తోందని ఎన్డీఏ నుంచి బయటికి వచ్చారు. ఆ తరువాత ఆర్జేడీతో కలిసి బీహార్లో ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఇదంతా జరిగి ఏడాది దాటింది. అంతలోనే nitish kumar మనసు మళ్లీ మారిపోయింది. ఆయన మహాఘాట్ బంధనాన్ని కాదని మళ్లీ బీజేపీతోనే పొత్తు కలుపుకున్నారు. ఇప్పుడు అందరూ పాపం ఇండియా కూటమి అని జాలి చూపిస్తున్నారు. అసలు కూటమి ఏర్పాటు చేసేందుకు చొరవ చూపించిన పెద్ద ఆయన nitish kumar లేకపోతే ఆ అలియన్స్ లో బలం ఏముంటుందన్న వాదన గట్టిగానే వినిపిస్తోంది. nitish kumar వల్ల కాస్త బలంగా ఇండియా కూటమి. ఇప్పుడు మిగతా పార్టీలది వేరేదారే. కాంగ్రెస్తో సీట్లు సర్దుబాటుకు ఆసక్తి చూపని mamata banerjee. nitish kumar పై ఉన్న గౌరవంతోనో నమ్మకంతోనే కొన్ని పార్టీలు వచ్చి కూటమిలో చేరాయి. అందులో ఆప్ ఒకటి. ఇప్పుడు nitish kumar తన దారిన తను వెళ్ళిపోతే మిగతా పార్టీలు మాత్రం ఎందుకుంటాయి? అసలు ఉండాల్సిన అవసరం ఏమున్నది అని ప్రశ్న రాకుండా మానదు.
సింపుల్గా చెప్పాలంటే కూటమి కథ కంచికి అన్న చర్చ జరుగుతోంది. అందుకు కేవలం nitish kumar మాత్రమే కారణం కాదు. అటు మరో కీలక నేత పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee కూడా కూటమిపై పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. అసలు చిక్కంతా సీట్ల పంపకాల విషయంలోనే వచ్చింది. సాధారణంగా ఎన్నికల సమయంలో జాతీయ పార్టీలు, స్థానిక పార్టీల వ్యూహాలు వేరుగా ఉంటాయి. తమకు బలమున్న నియోజకవర్గాలను వదులుకోవద్దని స్థానిక పార్టీలు భావిస్తాయి. ఈ స్థానిక పార్టీలను అడ్డుగా పెట్టుకొని ప్రజల్లోకి వెళ్లాలని జాతీయ పార్టీలు అనుకుంటాయి. ఇక్కడ అదే జరిగింది. తృణమూల్ కాంగ్రెస్ పేరు చెప్పుకొని బెంగాల్లో కాస్త గట్టిగానే ప్రభావం చూపించాలని భావించింది కాంగ్రెస్. అందుకే ఎక్కువ సీట్లు కావాలని వాదించింది. కానీ ఆ వాదన దీదీకి నచ్చలేదు. అందుకే నేరుగా ఆమె కాంగ్రెస్తో సీట్లు పంచుకునేదే లేదు అని తేల్చి చెప్పారు. అప్పటికే అటు ఇటు ఊగుతున్న కూటమిని ఇంకా సందిగ్ధంలో పడేశాయి. తృణమూల్, ఆమ్ ఆద్మీ పార్టీ లేకపోతే ఇక కూటమి లేనట్లే. మళ్లీ కాంగ్రెస్ ఒంటరిగా పోటీ. అటు తృణమూల్ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ, ఇటు జేడీయూ, ఇలా ఒకటి తరువాత ఒకటి బయటకు వెళ్ళిపోతే కూటమిలో బలం తగ్గడం ఖాయం. ఎటొచ్చి మళ్లీ కాంగ్రెస్ ఒంటరిగా పోటీ చేయాల్సిందే. ఇదే జరిగితే కాంగ్రెస్ పై ఉన్న కాస్తో కూస్తో నమ్మకం కూడా పోతుంది. భారత్ జోడో యాత్రకు వచ్చినంత స్పందన భారత్ జోడో న్యాయ యాత్రకు రావడం లేదని గుసగుసలు ఇప్పటికే వినిపిస్తున్నాయి. రాహుల్ గాంధీ రాంగ్ టైంలో యాత్ర చేస్తున్నారన్నది కొందరి వాదన. దీనిపై ఎవరు వాదనలు వాళ్లకున్నా మరికొద్ది రోజుల్లోనే కూటమి మొత్తం కూలిపోయే ప్రమాదమైతే కనిపిస్తోంది. తెలంగాణ పైన ఎఫెక్ట్. తెలంగాణలో కాంగ్రెస్కు అరకొర మెజారిటీ. తెలంగాణలో జాతీయ రాజకీయ ప్రభావం గట్టిగానే. ఈ పరిస్థితి తెలంగాణ పైన ఎఫెక్ట్ చూపించినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అతి కష్టం మీద గెలిచింది. 4 సీట్ల మెజారిటీతో మాత్రమే ఉంది. గతంలో ఇలాంటి అత్తేసరి మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మధ్యప్రదేశ్ కాంగ్రెస్ పరిస్థితి ఏమైందో చూశాం. పైగా తెలంగాణలో జాతీయ రాజకీయ ప్రభావం గట్టిగానే కనిపిస్తోంది. అందుకే ఇండియా కూటమిలో లుకలుకల ప్రభావం తెలంగాణలోనూ కనిపిస్తుందన్న ఆందోళన కాంగ్రెస్ పార్టీలో వ్యక్తమవుతోంది.